రోహన్ ఒక పెద్ద కంపెనీలో పెద్ద ఉద్యోగం చేసేవాడు. మీటింగ్స్లు, ప్రాజెక్టులతో అతని జీవితం చాలా బిజీగా ఉండేది. ఈ హడావిడిలో అతను గ్రామంలో ఉండే తన తండ్రి సోహన్ లాల్ గారిని పట్టించుకోవడం మానేశాడు. సోహన్ లాల్ గారు ప్రతివారం ఫోన్ చేసేవారు. కానీ రోహన్ ఎప్పుడూ, "నాన్నా, నేను ఆఫీస్ పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను" అని ఫోన్ పెట్టేసేవాడు. గ్రామంలో సోహన్ లాల్ గారు ప్రతిరోజు ఇంటి అరుగుమీద కూర్చుని రోడ్డు వైపు చూస్తూ ఉండేవారు. చూపు మందగించినా కొడుకు వస్తాడనే ఆశ మాత్రం తగ్గలేదు. పొరుగువారు, "సోహన్ లాల్ కాకా, రోహన్ ఎప్పుడొస్తున్నాడు?" అని అడిగితే ఆయన చిరునవ్వుతో, "నా కొడుకు పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, వాడికి తీరిక లేదు. కాని వాడు నన్ను చాలా ప్రేమిస్తాడు" అని చెప్పేవారు. ఒకరోజు ఆఫీస్లో పార్టీ జరుగుతుండగా రోహన్కు గ్రామం నుండి ఫోన్ వస్తుంది. చిరాగ్గా ఫోన్ ఎత్తిన రోహన్కు పొరుగువారు ఒక చేదు వార్త చెబుతారు. "రోహన్, మీ నాన్నగారిక లేరు." రోహన్ గుండె పగిలినట్లయింది. కంగారుగా గ్రామానికి వెళ్తాడు. అక్కడంతా శూన్యం. తండ్రి పాత కుర్చీ పక్కన ఒక డైరీ ఉంటుంది. రోహన్ వణుకుతున్న చేతులతో ఆ డైరీని తెరుస్తాడు.
మార్చి 10. ఈరోజు రోహన్ పుట్టినరోజు. నేను గుడిలో ప్రసాదం పెట్టాను. వాడు బహుశా బిజీగా ఉండి ఫోన్ ఎత్తలేదు కాబోలు. ఆగస్టు 15. ఈరోజు నా ఆరోగ్యం కొద్దిగా బాలేదు. రోహన్తో మాట్లాడాలనిపించింది, కానీ వాడు అలసిపోయి ఉంటాడు. చివరి పేజీ. నాయనా రోహన్, నువ్వు పెద్దవాడివయ్యావని నాకు తెలుసు. నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. నువ్వు ఎప్పుడూ ఒంటరితనమనే బాధను పడకూడదని మాత్రమే నా ఆశ. సెలవు.
రోహన్ గుండె పగిలేలా ఏడుస్తాడు. హఠాత్తుగా రోహన్ గభాల నిద్రలేస్తాడు. ఒళ్లంతా చెమటలు పట్టి ఉంటాయి. అది ఒక భయంకరమైన కల అని అర్థమై ఊపిరి పీల్చుకుంటాడు. వెంటనే ఆలస్యం చేయకుండా కార్ తీసుకుని గ్రామానికి బయలుదేరతాడు. ఇంటికి వెళ్ళగానే తన తండ్రి అరుగు మీద కూర్చుని ఉండటం చూసి పరుగున వెళ్లి ఆయన కాళ్ల మీద పడతాడు. చేతులు జోడించి క్షమించమని అడుగుతూ తండ్రి ఒడిలో తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తాడు. జీవించడానికి ఉద్యోగం, డబ్బు ఖచ్చితంగా అవసరమే. కానీ అవి తల్లిదండ్రుల కంటే ఎక్కువ కాదు. ఎంత బిజీగా ఉన్నా మన తల్లిదండ్రుల కోసం కాస్త సమయం కేటాయించడం మర్చిపోకండి. తల్లిదండ్రుల ప్రేమ విలువను తెలిపే ఈ కథ మీకు నచ్చితే కామెంట్లో గ్రీన్ హార్ట్ పెట్టి మీ అభిప్రాయాన్ని చెప్పండి.